పంచలోహ. ఇది చాలామంది సన్నగా అడుగుతున్నారు డబల్ చైన్లు. ఈ శ్రావణ మాసం కోసం స్పెషల్గా చేసినాను. ఇంతకన్నా సన్నగా రావు. ఇది స్పెషల్గా చేసినాను శ్రావణ మాసం కోసం. ఎవరైనా కావాలంటే ఆర్డర్ చెప్పండి. దీని అమ్మడి 2 స్టోన్ బ్యాంగిల్స్, ఒక ఉంగరం కూడా ఫ్రీగా చేసిస్తాను. ఎవరికైనా తాళీలు లేవంటే కూడా ఉచితంగా చేసిస్తాం. తాళీలు మటుకు లేకుంటేనే అడగండి, ఉచితంగా చేసిస్తాం, ఉచితంగా చేసిస్తా. మేమే అడగకూడదు. తాళీలు కావాలంటే అడగండి, చేసిస్తా, లేకుంటే లే. పంచలోహ తాళీ చైన్, డబల్ చైన్ ఉంది. ఇది స్పెషల్గా చేసినాను శ్రావణ మాసం కోసము. చాలామంది సన్నగా అడిగినారు మా కర్నూలులో. వేరే వాళ్ళకి చేసిన, ఇంటి పక్కల వాళ్ళకి అందరికి కలిసి చేయించుకున్నారు. ఇవి ఒక 5 మంది కలిసి మీకు కూడా చేసిస్తాను.